సీతారామచంద్రస్వామినే నమః. శ్రీ రామాలయం వేల్పూర్ గ్రామంలో వేంచేసినటువంటి భద్రాచలంగా, అభినవ భద్రాచలంగా ఈ యొక్క రామచంద్రస్వామి వారి యొక్క ప్రతిష్టాపన జరిగి 5 సంవత్సరాలు గడుస్తున్నది. మరి ఈ యొక్క రామనవమికి ఉగాది నుండి కూడా ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అశ్వవాహనం నుంచి ప్రారంభమై ప్రతిరోజు ఒక్కొక్క రకమైనటువంటి సేవతో 10 రోజుల పాటు యొక్క నిర్వహించేటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీరామనవమి పురస్కరించుకొని ఉదయం పూట పుణ్యాహవచన కార్యక్రమంతో ప్రారంభమై స్వామివారి జననము, ఆ తర్వాత స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా భక్తుల యొక్క కోలాహలం మధ్యన జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం వేల్పూర్ గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలంతా పబ్లిక్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క ఆనందముతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. రాత్రి రథోత్సవము, రేపు సాయంత్రం పూట స్వామివారి హోమము పూర్ణాహుతితో పాటుగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం నుండి అన్నసత్రం నడుస్తుంది. అలాగే ఇప్పుడు 11 గంటలకు రాముని యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం 7 గంటలకు కొత్తగా రథం తీసుకురావడం జరిగింది కాబట్టి రథోత్సవం ఉంటుంది. గ్రామ ప్రజలు మంగళహారతులతోని అధిక సంఖ్యలో పాల్గొనాలని వీడీసీ తరఫున కోరుచున్నాము. జై శ్రీరామ్.